హాయ్ ఫ్రెండ్స్, మనకి బ్లౌజ్ కట్ చేయగా ఈ విధంగా మనకి క్లాత్ మిగులుతుంది కదా. ఇప్పుడు ఏ పార్టు మనకి ఎలా యూజ్ అవుతుందో చెప్తానండి ఇప్పుడు నేను. చూడండి, మనకి ఈ ముక్కలు వచ్చేసి ఉక్సులు బెల్ట్ వేయడానికి ఉపయోగపడుతుందండి. ఈ ముక్కలు మనకి ఉక్సులు బెల్ట్కి ఉపయోగపడుతుంది. చూడండి, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఈ రెండు పీసులు మనకి నడుము బెల్ట్కి వస్తాయండి. నడుము బెల్ట్కి వస్తే ఇంకా మిగిలితే దీంట్లోనే మనం ఉక్సులు బెల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఇది షేప్ బెల్ట్కి ఉపయోగించవచ్చు. చూడండి, ఈ విధంగా మనకి క్లాత్ మిగులుతుంది కదా. మనకి ఆమ్ హోల్లో ముక్కలు పడతాయి కదండి. ఆమ్ హోల్లో ముక్కలకి మనం ఈ పీస్ని ఉపయోగిస్తే కరెక్ట్గా సరిపోతుందండి ఆమ్ హోల్లోకి. చూడండి, ఈ విధంగా 4 పీసులు వస్తాయి కదా. ఈ 4 పీసులను మనం రెండు హ్యాండ్స్కి ఉపయోగించవచ్చు. చూడండి, ఈ విధంగా 4 పీసులు మనకి రెండు హ్యాండ్స్కి ఉపయోగపడతాయి. అదే ప్లెయిన్ బ్లౌజ్ అయితే లైనింగ్, ఇదైతే లైనింగ్ బ్లౌజు. అదే ఇది మనకి 2x2 ముక్క అనుకోండి. ఈ పీస్ వచ్చేసి ఉక్సులు కాజాల్ బెల్ట్ ఉంటుంది కదా, కాజాల్ బెల్ట్కి ఉపయోగిస్తే చాలా మందంగా ఉంటుందండి. మనకి ఎంత కావాలో అంత ఈ బెల్ట్లో కట్ చేసుకోవాలి. నేనైతే కట్ చేయట్లేదు, ఎందుకనంటే ఇది నాది లైనింగ్ బ్లౌజు. లైనింగ్ బ్లౌజ్కి మామూలుగా మనం లైనింగ్ కాకుండా మెయిన్ పీస్ ఉంటుంది కదా, మెయిన్ పీస్ని కాజాలకి వెయ్యాలి. ఎందుకంటే గట్టిగా ఉంటుంది, అది చిరిగిపోకుండా. కాటన్ వేసామనుకోండి లైనింగు, అది మనం పద్దాక పెడతా తీస్తూ ఉంటాం కదా కాజాల దగ్గర, ఆ కాజాలు తెగిపోయే అవకాశం ఉంటుంది లైనింగ్ వచ్చేసేసి. అలా కాకుండా మనం మెయిన్ క్లాత్ అనేది వేసినట్లయితే లైనింగ్ బ్లౌజ్లో చాలా గట్టిగా ఉంటుంది. అదే 2x2 ముక్క అయితే మాత్రం మనం ఈ పార్ట్ను మనం ఉక్స్ కాజాల బెల్ట్లకి ఉపయోగించుకోవాలి. చూడండి, ఈ పీసులు ఉన్నాయి కదా, ఈ పీసులు అయితే మనకి మెడ పీస్కి అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఈ విధంగా ఈ విధంగా 4 పీసులు వచ్చినాయి కదా. 4 పీసులు పట్టకపోవచ్చు, చిన్న నెక్ అయితే పట్టవు, పెద్ద డీప్ నెక్లు అయితే పడతాయి. దాన్ని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే ఈ విధంగా ఈ క్రాస్లో ఈ క్రాస్కి ఈ క్రాస్ వేసి స్టిచ్చింగ్ చేసుకుంటే ఈ విధంగా చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా మనం ఈ పీసులను మెడ పీస్కి ఉపయోగించుకోవచ్చు. చూసారు కదండి ఈ వీడియో. బ్లౌజ్లో కట్ చేసిన మిగిలిపోయిన క్లాత్ను మనకి ఏ విధంగా ఉపయోగపడుతుందో చెప్పాను కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.